తిరుమలలో కల్తీ నెయ్యికు కారణమైన ద్రోహులను కఠినంగా శిక్షించాలి పల్లా. హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన గత వైసీపీ ప్రభుత్వం తిరుమలలో జరిగిన కల్తీ నెయ్యికి కారణమై ద్రోహులను కఠినంగా శిక్షించాలని డెబ్బై మూడవ వార్డు పరిధి ఉడా కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పల్లా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో హిందువులపైన, హిందూ దేవాలయాలపై అనేక దాడులు జరగడమే కాకుండా ప్రపంచంలో ఉన్న హిందువుల అందరి మనోభావాలను కించపరిచేలా కోట్లాది భక్తుల నమ్మకమైన తిరుమల లడ్డూను ఉద్దేశపూర్వకంగానే అరవై ఎనిమిది పాయింట్ పదిహేడు లక్షల కిలోల కల్తీ నెయ్యితో సుమారు ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు. అప్పటి పాలక మండలి సభ్యులను మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని హిందువులందరి తరఫున ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ వార్డుల కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, రౌతు శ్రీను, బోండా జగన్నాథం, జిల్లా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్లో కలియుగ దైవంగా భావించేటువంటి వెంకటేశ్వర స్వామి, తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి గుడిలో ఏవైతే మనం పరమ పవిత్రంగా భావించేటువంటి లడ్డు ఉందో, లడ్డు ప్రసాదం, ఆ ప్రసాదం తయారీలో జంతువుకి సంబంధించినటువంటి సింథటిక్ గీ వినియోగించి ఇరవై కోట్ల లడ్డూల్ని తయారు చేసి అవి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మరి గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో మరి చేయడం చాలా దారుణం. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మరి వైసీపీ నాయకులు అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి మరి ఈఓ టెంపుల్ చైర్మన్ కావచ్చు, సుబ్బారెడ్డి గారు కావచ్చు, అలాగే ఈ కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ సింథటిక్ గీని లడ్డు తయారీలో వినియోగించి చాలా పాపపు కార్యానికి ఒడిగట్టారు. వీరందరి మీద కూడా శిక్ష విధించాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతున్నాం. కేవలం ధనదాహం, ఈరోజు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల టన్నులకు సంబంధించి కిలోలు, క్షమించాలి, అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీలు వీళ్ళు కల్తీ నెయ్యిని తెచ్చి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు. నాకు తెలిసి ఇవన్నీ కలిపి రెండు వందల యాభై కోట్లు ధనదాహం కోసం, దోపిడీ కోసం హిందువుల మనోభావాలు దెబ్బతీసి కార్యక్రమం చేపట్టారు. వారికి ఆ వెంకటేశ్వర స్వామి కఠినమైన శిక్ష వేశారు కనుక లెవెన్ సీట్లు పదకొండు సీట్లుగా పరిమితం అయ్యారు. కానీ దోషులు శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా, పునరావృతం కాకుండా ఉండాలి అంటే వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. అందుకనే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం ఈరోజు ముందు ఈరోజు రాష్ట్రంలో ఉంది. వాళ్ళందరూ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అన్ని దేవాలయాల్లో కూడా సంప్రోక్షం చేయడం, పూజలు చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పడం జరిగింది. తెలిగినటువంటి ఈ జరిగినటువంటి అపచారాన్ని మరి తెలుగు ప్రజల్ని, మరి ముందు హిందువుల్ని మన్నించమని చెప్పి కోరుకోవడం జరిగింది. ఎవరైతే హైందవ ధర్మం పట్ల విశ్వాసం లేనటువంటి వ్యక్తి దీనికి ఒడగట్టారో మీ అందరికీ తెలిసిందే, హైందవ ధర్మం పైన విశ్వాసం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీరు కల్తీ నెయ్యితో మరి ఈ దోపిడీకి పాల్పడ్డారు. వీళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. ఇప్పటికైనా సరే మనందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. గుడుల్లో ముఖ్యంగా ఆ నమ్మకాల మీద దెబ్బ కొట్టేటువంటి వారికి శిక్ష వేయాలి. మనం అందరూ కూడా ముందుకు వీళ్ళు చేసేటువంటి దోపిడీని ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామిని మన్నించమని కోరుకుంటూ, మరి ఇలాంటి వీరికి మళ్ళీ ఈ సంప్రోక్షణం ద్వారా మళ్ళీ శుద్ధి చేయడం కూడా జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి శిక్షలు ఎవరైతే ఉన్నాయో, ఎవరైతే ఈ దోపిడీకి ఒడగట్టారో వాళ్ళకి శిక్షించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.